ఇప్పుడు నీకు పెద్ద పెద్ద యాక్టర్లు ఫోన్‌లో మాట్లాడతారు, వీడియో కాల్స్ మాట్లాడతావు కదా! సో ఎక్కువ ఎవరితో మాట్లాడుతావు?
బాలయ్య బాబు. బాలకృష్ణ సార్.
నిజంగానా?
ఆ!
అంటే ఎట్లా బాలకృష్ణ సార్‌కి నీకు ఎట్లా పరిచయం? అసలు ఎట్లా కలిసినావు సార్‌కి?
ఆ అబ్బాయి అని చెప్పాగా. ఆ అబ్బాయి దగ్గర నంబర్ ఉండే.
ఓకే.
తీసుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్‌లో అప్పుడుండే. నంబర్ తీసుకు నేనేమనుకున్నా అసలు ఏ అంత పెద్దవాళ్ళు ఏడ రిప్లై ఇస్తారులే ఒక హాయ్ పెడదామని హాయ్ పెట్టిన.
ఆ!
అతను ఇంకా డీపీ చూసి ఇంకా అమ్మాయి అమ్మాయి ఇంకా చిన్నపిల్ల అనేసి ఇంకా కాల్ చేసిర్రు. అమ్మాయి అంటే ఎవరో కనుక్కుందామని కాల్ చేసినట్టున్నారు. ఫస్ట్ ఆడియో ఆడియో కాల్ చేసిర్రు. అమ్మాయి అని కన్ఫర్మ్ అయిన తర్వాత వీడియో కాల్ చేసిర్రు. ఇంకా అప్పటి నుంచి ఇంకా సార్ మంచిగా మాట్లాడడం స్టార్ట్ చేసిర్రు.
హ్మ్.
ఇంకా ఇంటికి తీసుకెళ్ళడము, ఇంకా నా కోసం సార్‌కి తెలిసింది ఇట్లా పేరెంట్స్ లేరు అలా అలా అనేసి. ఇంక అప్పటి నుంచి కొంచెం కేర్ చేయడం.
హ్మ్.
అట్లా అట్లా.
సో రెగ్యులర్ కలుస్తుండవా బాలకృష్ణ సార్‌కి?
ఆ!
ఇప్పుడు బయట బాలకృష్ణ సార్ గురించి టాక్ ఏందంటే ఆయన మ- రఫ్‌గా ఉంటాడు, ఇష్టం వచ్చినట్టు కొట్టి పడేస్తాడు, రెస్పెక్ట్ చేయడు మనుషులని అంటాడు.
నేను ఒకసారి అన్నా కూడా వీడియో కాల్‌లో రెండు సార్లు కాల్ కూడా కట్ చేశా. కట్ చేసి అవును మీకు భయమైతుంది చెయ్యకండి, నేను కూడా చెయ్య మాట్లాడని చెప్పిన. మీ దగ్గర గన్ను ఉంటదంట. నేను అప్పటికి తెలీదు నాకు ఇండస్ట్రీ సంగతి ఏం తెలీదు. ఆ తర్వాత ఇంకా నవ్వుతుండు సార్. నవ్వుతూ అప్పటికే కాల్‌లో కూడా ఏం మాట్లాడేవాళ్ళం కాదు. తిన్నవా? ఉన్నవా? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఇదే.
హ్మ్.
నేను షూట్‌లో ఉన్నా సరే చెప్పేసి వెళ్ళాలి సంథింగ్ ఇలా కొంచెం కేర్ ఒక ఫాదర్ లాగా అట్లా.
ఆహా! ఓకే.
మంచిగా కేర్ చేసేవాళ్ళు. ఇంకా ఇంటికి తీసుకెళ్ళి కలిసి డిన్నర్ చేసేవాళ్ళం, ఫుడ్ తినేవాళ్ళం. వాళ్ళ ఫ్యామిలీతో తినిపించేవాళ్ళు.
రీసెంట్‌గా ఎప్పుడు కలిసినావు సార్‌కి?
టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా.
అంటే అప్పుడప్పుడు వెళ్తుంటావా, కలుస్తుంటావా ఎళ్లి?
వాళ్ళ ఇంటికి.
డైరెక్ట్ కలుస్తాడా సార్?
ఆ!
భయం కాలేదా నీకు సార్‌తో మా
ఆ! అప్పుడు భయమైంది. తర్వాత ఆహ్, మళ్ళీ వాళ్ళ డోర్స్ అవన్నీ కూడా అన్ అంత నా తన ఆపరేట్‌లో ఉంటే ఇట్లా హుషారుగా ఎళ్లి లాక్ పడతది తెలుసా? గుండె డగ్ డగ్ <laughs> మస్తు అంటే బయట సార్‌తో సార్ కోసం కొంచెం ఇట్లా రఫ్‌గా ఉంటాడనేసి వింటాం కదా!
హ్మ్.
భయం చాలా. కానీ నాతో అయితే ఎప్పుడు అలా ఏం చేయలే. ఒక చిన్న పిల్లని ట్రీట్ చేసినట్టే ట్రీట్ చేస్తారు.
ఆ!
మస్తు అనిపిస్తది.
డోర్ ఇట్లా అనంగానే ఆ!
వెళ్ళిపోయి లాక్ పడతదది. అమ్మా!
<chuckles>
ఆళ్ళిల్లు తెలుసా రాజభవనంలానే ఉంటది. పెద్దగుంటది. అది ఎక్కడ చూసినా మిర్రర్స్, గ్లాసెస్, వాళ్ళ నాన్న ఫోటో పెద్దగుంటది.
హ్మ్.
విగ్రహం బంగారంతో సంథింగ్ దేనితోనో పెద్ద మస్తు ఉంటది. ఇల్లు అయితే అబ్బా! సూపర్ ఉంటది.
ఎప్పుడు ఇప్పుడు బాలకృష్ణ సార్ నీతోని మంచిగా మాట్లాడతారంటే నీకు పేరెంట్స్ లేరని ఒక కేర్‌ఫుల్‌గా చూసుకుంటారు కదా! ఒక ఫాదర్‌లాగా అన్నావు కదా! సో ఎప్పుడన్నా అంటే అంత పెద్ద వ్యక్తి నిజంగా మనకు రిప్లై ఇవ్వడం, మనతో మాట్లాడడం అంటే చాలా గ్రేట్. సీరియస్‌లీ ఎంతో క్లోజ్ ఉంటే తప్ప, ఫ్యామిలీ ఫ్రెండ్స్ తప్ప ఆయన వీడియో కాల్స్ మాట్లాడడు. సో నీ లైఫ్ స్టైల్ గురించి తెలిసి తను నీతోని మాట్లాడుతున్నాడు కదా! సో ఎప్పుడన్నా ఆడియో కాల్‌ని అడ్వాంటేజ్‌గా తీసుకున్నావా నువ్వు? అంటే మీ ఫ్రెండ్స్ దగ్గర ఉండి బాలయ్య సార్ నా వీడియో కాల్ లిఫ్ట్ చేస్తాడు చూడని ఇట్లా చూపియడం అలాంటిది ఏమైనా చేసినా ఎప్పుడన్నా?
అలా ఏం చేయలే గానీ కొంచెం ఆహ్, ఇలా మాట్లాడతారు నాతోని మా హాస్టల్ మేడం వాళ్ళకి కూడా పంపించిన. ఆ! గుడ్ గుడ్ అని అంటారు తప్ప నా హ్యాపీనెస్ కోసం నేను ఇలా చెప్తా చెప్పినా చూపించినా అని కూడా సార్‌కి చెప్పిన తింటుంటే.
హ్మ్.
మీరు నాతో మాట్లాడుతున్నారని మా ఫ్రెండ్స్‌కి చెప్తే నమ్మలేరైతే స్క్రీన్ రికార్డ్ చేసుకొని చూపించిన అప్పుడు నమ్మిర్రంటే, అవునా అనేసి సార్ కూడా నవ్విర్రు కానీ ఏమనలే.
హ్మ్.
చిన్న పిల్లని కదా కొంచెం.
ఎప్పుడైనా హెల్ప్ అడిగినావా సార్కి ఏదైనా విషయంలో?
హెల్ప్ అడగలేను. సారే మనీ ఇచ్చారు ఒకసారి.
హ్మ్.
ఫిఫ్టీ కే ఇచ్చారు. వద్దన్నా గాని చేతిలో పెట్టిర్రు.
సో బాలకృష్ణ సార్ మంచోడేనా?
మంచోళ్ళు.
జనరల్‌గా మన బయట ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు వీడియోలు తీస్తుంటే ఫో ఫోన్లు పడేయడం, కొట్టడం ఇలాంటివి చేస్తుంటాడు కదా!
ఏం అలా అమ్మాయిల దగ్గర బానే ఉంటారు.
ఎప్పుడన్నా బ్లాక్ డ్రెస్ వేసుకొని వెళ్ళావా సార్ ముందల?
బ్లాక్ ఏసుకెళ్ళిన.
బ్లాక్ డ్రెస్ వేసుకొని వెళ్తే కొడతాడంట కదా!
నన్నేమనలే. లేదు.
హ్మ్.
కలిసినాం.
సో ఇంకెవరెవరితో మాట్లాడతావు బాలకృష్ణ సార్ కాకుండా?
సుమా మేడం ఉన్నారు. అలీ సార్ ఉన్నారు.
హ్మ్.
ఇంకా అట్లా హీరోస్‌లో కొంచెం చాలా మంది.
అంటే నార్మల్‌గా ఫోన్ మాట్లాడతావా? లేకపోతే ఏదైనా అవసరానికా?
అలీ సార్‌తో మాట్లాడతా, సుమా మేడంతో, ఆహ్, బాలకృష్ణ సార్.
వీళ్ళు ఎప్పుడైనా హెల్ప్ చేసిర్రా Ali sir, Suma madam?
Ali sir చేసిర్రు. సుమా మేడంతో నార్మల్‌గా కాల్‌లో మాట్లాడినా, ఏమన్నా ఉంటే చెప్పురా అలా అలా అని మాట్లాడతా గానీ చెప్పలే.
హ్మ్.
అట్లా.
ఎప్పుడైనా ఏదైనా ఆమె చేసే షోలలో నీకు ఛాన్స్ ఇప్పిస్తా అన్నదా?
నేనేం అడగలేను ఫస్ట్.
కాదు, ఇప్పుడు ఇండస్ట్రీయే కదా నీ డ్రీము. మరి ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, నీ చేతిలో ఎప్పుడు అడగలేదా నువ్వు అవకాశం మరి?
నేను బాలకృష్ణ సార్‌ని, అలీ సార్‌ని అడిగిన.
ఆ!
ఆహ్, అలీ సార్ ఏమో ఒక సెట్‌లో డైరెక్టర్స్ వాళ్ళకి వాళ్ళందరికీ చూపించారు.
హ్మ్.
అయితే మాట్లాడినాం, చెప్తా అనేసి అన్నారు అంతే. మూవీ అంటే అంత ఈజీగా రాదు కదా!
హ్మ్.
చాలా టైం.
టాలెంట్ ఉండాలి.
టాలెంట్ అని కాదు, <laughs> టాలెంట్ ఉండాలి ఓకే ఉంది. కానీ ఆహ్, చాలా టైం పడతది కదా! ఒక మూవీ చేయాలంటే కూడా.
సరే, ఇప్పుడు నీలో టాలెంట్ ఉందా లేదా నేను కూడా చూడాలి. మీ ఆడియన్స్, నీ ఫాలోవర్స్, మా ఆడియన్స్ కూడా చూడాలి. సో ఈరోజు మన రూప మన ముందు యాక్టింగ్ చేసి చూపించబోతుంది అనమాట. ఒక సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ ఉంది, నువ్వు రిక్వెస్ట్ చేస్తే ఆ ఛాన్స్ నీకు వస్తుంది.
హ్మ్.
సో నువ్వు రిక్వెస్ట్ చేయాలి, అది నీ ఓన్, నువ్వు ఎలా రిక్వెస్ట్ చేస్తావు అనేది నీ ఇష్టం. త్రీ వేరియేషన్స్లో చేయాలి, ఒకటి వార్నింగ్ ఇస్తూ, ఒకటి ఫన్నీగా, ఒకటి ఎమోషనల్గా.
ఎమోషనల్ అంటే కష్టమే మనకి. అన్నీ పక్కన పెట్టినాం.
సరే, ఫన్నీ.
రిక్వెస్ట్ చేస్తా.
ఒక్క ఛాన్స్.
సార్ ఒకే ఒక్క ఛాన్స్. Please sir. మీకు ఎలా కావాలంటే అలా అలా చేసి చూపిస్తాను సార్. ప్లీజ్ సార్ నాకు ఆ ఛాన్స్ ఇవ్వండి సార్. Please sir.
Okay,
అది కామెడీగా వచ్చింది కదా!
అవును, ఫీల్ లేదు అసలు.
అదే కామెడీ.
నువ్వు చేసే యాక్టింగ్ ఎట్లుండాలంటే ఏం ఫీల్ ఉంది మామ అని ఇట్లా అనుకోవాలి. అసలు ఫీల్ లేదు, కన్విన్సింగ్గా లేదు నువ్వు చేసే రిక్వెస్ట్. సరే, నీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
హన్సిక.
హన్సిక. సో హని హన్సికది ఏమైనా డైలాగ్ కొట్టగలవా? ఇండస్ట్రీలో నువ్వు చేయాల్సి వస్తే ఎలాంటి క్యారెక్టర్ చేద్దాం అనుకుంటున్నావు?
సిస్టర్ రోల్స్, చిన్నప్పుడు హీరోయిన్ క్యారెక్టర్. అంతే.
అంతే.
Hero sister role, heroine sister role. అంతే.
ఒకవేళ ఇండస్ట్రీలో నీకు ఛాన్స్లే రాలేదనుకో, అవకాశాలే రాలేదనుకో, ఏంటి నీ లైఫ్?
ట్రై చేస్తూనే ఉంటా.
ఎంత ట్రై చేసినా రాదనుకో, What next?
ఆ! వస్తదని నమ్మకం.
అంతే. సో నీ క్రష్ ఎవరు సినిమా ఇండస్ట్రీలో, యూట్యూబర్లో?
క్రష్ ఎవరు లేరు. ఎవరు లేరు. ఏ ఛీ!
<laughs>
లేరు.
ఇన్‌స్టాగ్రామ్‌లో?
అస్సలు లేరు.
పోనీ ఇంటి చుట్టుపక్కల?
లేరు.
అస్సలు ఎవ్వరు లేరు.
ఆ!
నీ లైఫ్‌లో ఎప్పుడైనా ఏడ్చినావా?
ఏడ్చిన.
ఎప్పుడు?
చాలా సార్లు ఏడ్చిన.
ఏ విషయంలో?
మా పేరెంట్స్ విషయంలో కావచ్చు.
హ్మ్.
నేను హాస్టల్‌లో ఉన్నప్పుడు కావచ్చు.
హ్మ్.
హాస్టల్‌లో ఉన్నప్పుడైతే నా బాడీ మొత్తం పుండ్లు ఉండేటివి. ఫస్ట్ వేరే హాస్టల్‌లో ఉన్నప్పుడు.
హ్మ్.
పిల్లలు అసలు ఇట్లా దగ్గరకొచ్చేవాళ్ళు కాదు. ఆ టైంలో ఏడుపొచ్చింది.
ఎందుకు పుండ్లు అంటే గజ్జియా?
ఇచ్చి <laughs> అలా ఏం లేదు. ఆ! మా పెద్దమ్మ ఏదో ఆయిల్ పెట్టిందని చెప్పాను గదా!
అవునవును.
ఆ ఆయిల్ వల్ల అసలు అది చనిపోవడానికి పెడతారంట.
ఆహా!
నాకేమో ఆ వల్ల అవ్వకుండా మొత్తం పుండ్లయినాయి.
హ్మ్.
మొత్తం బాడీ అంతా.
సో, ఎన్ని డేస్ పట్టిందది క్యూర్ అవ్వడానికి నీకు?
రెండు ఇయర్స్ అయింది.
రెండు ఇయర్స్. ఆ రెండు ఇయర్స్ ఆ పెయిన్ భరించినావా బాడీ మీద?
మచ్చలు అట్లా మొత్తం గూడా మొత్తం సాఫ్ట్‌గా అయిపోనీకి రెండు ఇయర్స్ అయింది.
సో, ఫస్ట్ నువ్వు చూడ్డానికి ఎంత వికారంగా ఉండి ఇప్పుడు అంత గ్లామర్‌గా ఉన్నా అనుకుంటున్నావా? ఉన్నావు అనుకోవచ్చా?
అప్పుడు బానే ఉండే. పుండ్లు కొంచెం హెల్త్
హ్మ్. పిల్లలు ఎవరి దగ్గరకొచ్చేటోళ్ళు కాదా?
ఆ!
అంటే నువ్వు ఫుడ్ దగ్గరికెళ్ళినప్పుడు ఫుడ్ పెట్టేవాళ్ళు గాని, టీచర్లు గాని ఎట్లా ట్రీట్ చేస్తుండే?
అప్పుడే బాధనిపించేది.
హ్మ్.
తర్వాత వేరే హాస్టల్‌లో అలా చేశారు. తర్వాత అక్కడి నుంచి ఇంకా అక్కడ అక్కడ ఉన్నప్పుడైతే పిల్లలందరూ హాలిడేస్ వస్తే వాళ్ళ అమ్మలొచ్చి అందరూ తీసుకెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
అక్కడ ఆర్ఫన్ నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. నా కోసం స్టాఫ్ ఉండేవాళ్ళు, వంట వండేవాళ్ళు, అందరూ ఉండేవాళ్ళు.
హ్మ్.
మళ్ళీ ఆహ్, ఒక్కొక్క హాలిడేకి, ఒక్కొక్క ఫెస్టివల్‌కి ఒక్కొక్క మేడం వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు నన్ను.
హ్మ్.
నాకెందుకు ఇది అనేసి ఒక్కొక్కసారి హాస్టల్ నుంచి పారిపోవాలి. ఎక్కడ పోవాలి? పోయినా. ఒక రెండు డేస్ నేను బస్ స్టాండ్‌లో ఉన్నా. రెండు డేస్ ఉన్నా బస్ స్టాండ్‌లో.
హ్మ్.
ఫుడ్ లేకుండా, వాటర్ లేకుండా అప్పటికి పుండ్లు అవన్నీ ఉండే రెండు డేస్ బస్ స్టాండ్‌లో ఉన్నా. ఆహ్, మా హాస్టల్ మేడం వాళ్ళు చిన్నదాన్ని కదా! వెతుక్కుంటూ వచ్చి తీసుకొచ్చిర్రు అప్పటికి.
హ్మ్.
తీసుకొచ్చి ఒక్క మాట అనలే, ఏమనలే. మళ్ళీ హాస్టల్‌లో పెట్టి మళ్ళీ ఇంకా ఇట్లా బాధపడుతుంది తను. అక్కడ ఎవరైనా గెస్టెస్ వాళ్ళు ఇట్లా ఫండ్స్ ఇవ్వనీకి వస్తే కూడా ఆహ్, ఇక్కడ ఆర్ఫన్ ఎవలంటే నన్నే లేపేవాళ్ళు, నన్నే లేపేవాళ్ళు.
<giggles>
అసలు అప్పుడు అప్పుడు ఎంత ఏడ్చినో ఇప్పుడు నాకు ఏడవాలంటే కూడా కన్నీళ్ళు రావట్లేవు.